ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో ప్రభు సన్నిధిలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్న యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువ. గడిచిన ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచారు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా దేవా. తండ్రి, ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో చేసిన ప్రతి ఒక్కరిని ప్రభువా తండ్రి నీ కాపుదలనిచ్చి, నీ భద్రతనిచ్చి, నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నా. ప్రయాణాల్లో సహాయం చేశారు ప్రభువా, వాహనాలకు దేవా తండ్రి భద్రతనిచ్చారు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. దేవాని స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఉదయకాల సమయం అంతటిలో ప్రభువా నీ కాపుదలనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువ. ప్రతి విషయంలో తోడుగా ఉన్నావు తండ్రి, జ్ఞానమునిచ్చావు, తెలివినిచ్చావు, వివేకముగా ప్రవర్తించడానికి నీ కృప చూపించావు. గొప్ప కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి పరిశుద్ధ మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రములు ప్రభువ. మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, మా స్నేహితులను ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరచండి. ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా, ఎటువంటి దుర్వార్తను మేము వినకుండా ప్రభువ నీ కాపుదలలో బిడ్డలందరినీ ఉంచమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తుతులు తండ్రి, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు ప్రభువా. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పిదములుంటే దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. ఏ విషయంలో అయితే మేము తప్పిపోయామో దేవా, ఆ మార్గము నుంచి దేవా తండ్రి మా మార్గములు సరైనటువంటి మార్గంలో నడిపించమని అడుగుతా ఉన్నాం. గొప్ప కనికరము గల దేవా నీ స్తోత్రములు తండ్రి. ఈరోజు దేవా తండ్రి మేము చేయవలసినటువంటి పనులు ఏవైతే మరిచిపోయామో, చేయలేకపోయామో ప్రభువా దయతో క్షమించి మరొక్కసారి మాకు అవకాశం నిమ్మని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి పరిశుద్ధులు ఎవరైతే బలహీనతతో ఉన్న బాధపడుతూ ఉన్నారో, శరీర బలహీనతల చేత బాధపడుతున్నారో బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా, సంపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతా ఉన్నాం. వారు తీసుకుంటున్నటువంటి మెడిసిన్స్లో మీరు ఉండమని అడుగుతా ఉన్నాం. వారికి మంచి ఆరోగ్యమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దేవాని స్తోత్రములు. శరీర బలహీనతల చేత ప్రభువా బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డను దర్శించమని అడుగుతా ఉన్నా. ప్రతి బిడ్డను నీ పరిశుద్ధ రక్తంలో కడగమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా. దేవా, ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి దేవా. ఈ సమయంలో తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారికి రావాల్సిన ఆశీర్వాదములు మీరు వారికి దయచేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.